ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు రోజులాగానే ఒక చక్కటి, ఒక అద్భుతమైనటువంటి వాక్కుని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. మరి బాబా గారు తన బిడ్డలకి అందించేటువంటి ఆ శుభవార్త ఏమిటో, ఎటువంటి సందేశాన్ని ఈరోజు వీడియోలో బాబా గారు వినిపించబోతున్నారో తప్పకుండా ఆ తండ్రి మాటలలోనే మనందరం కూడా విని తెలుసుకుందామండి. బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, తక్షణమే ఈ దివ్యశక్తిని తాకు, నీకు కావాల్సింది నీకు దక్కుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు ఒక దివ్య శక్తిని తాకమంటూ ఉన్నారు. ఆ దివ్యశక్తిని తాకడం ద్వారా నీకు కావాల్సింది తక్షణమే నీకు దక్కుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు ఏ మాట మాట్లాడినా దాంట్లో ఒక పరమార్థం ఉంటుంది. ఏం చెప్పినా సరే దానికి ఒక అంతరార్థం ఉంటుంది. నిజమే కదా అండి? అయితే బాబాగారు ఈరోజు ఈ దివ్యశక్తిని తాకమనడం వల్ల బాబాగారు తన బిడ్డల యొక్క పాపకర్మలను పూర్తిగా నశింపజేసి వారికి ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించబోతూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో కదా. ఈరోజు బాబాగారు మనం ఏది చేసినా చేయకపోయినా ఆ తండ్రి మనకి ఇవ్వాల్సింది, మనకి ఇవ్వాలనుకున్నది తప్పకుండా ఇచ్చే తీరుతారు. ఆ విధంగా ప్రసాదించడానికి, మన పాపకర్మలు మనం తొలగించుకోవడానికి బాబాగారు చాలా మార్గాలు తన బిడ్డలకైతే చెబుతూ ఉంటారండి. అందులో ఎలాంటి సందేహం లేదు కదా. మనం కూడా ప్రతిరోజు బాబాగారి సందేశాన్ని వింటూనే ఉంటాం. ఆ తండ్రి మనకు చెప్పేటువంటి జాగ్రత్తలు తెలుసుకొని ఆ విధంగా నడుచుకొని మన జీవితాన్ని ఒక సక్రమమైన మార్గంలో నడిపించుకుంటూ ఉంటాం. నిజమే కదా అండి? అయితే ఈరోజు బాబాగారు తాకమన్నటువంటి శక్తి ఏంటో తెలుసా? సాక్షాత్తు బాబాగారే. బాబాగారికి మించిన దివ్యమైన శక్తి ఏముంటుందండి? ఆ తండ్రిని తాకి మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ ఆ తండ్రికి చెప్పుకొని బాబాగారి పాదాల దగ్గర శరణాగతి పొందితే చాలు. మనం ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నటువంటి కోరికలన్నీ, మనకు తీరని సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. మన కోరికలన్నీ నెరవేరుతాయి. మనం ఎలాంటి జీవితం కోసం కలలు కంటూ ఉన్నామో ఆ కలలన్నీ కూడా నెరవేరుతాయండి. అయితే ఈరోజు బాబాగారు చెప్పినట్టు ఆ దివ్యమైన శక్తి అంటే బాబాగారిని ఒక్కసారి తాకి మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఆ తండ్రికి చెప్పుకోండి.
అర్థమైందా ఫ్రెండ్స్? అయితే బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో మరికొద్దిగా క్లుప్తంగా ఈ సందేశంలో అయితే వినడానికి ప్రయత్నం చేద్దాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నన్ను నమ్మి ఈ శక్తిని తాకావు కదా, ఇక రేపటి రోజున నీ జీవితం ఒక దీపపు వెలుగులా వెలగబోతోంది. నాపై నమ్మకం ఉంచి చివరి వరకు ఇది విను. నీ సాయి నీ జీవితాన్ని వెలుగులోకి తీసుకుని రాబోతున్నాడమ్మా. భక్తులకు శాంతిని ఇవ్వడమే నా బాధ్యత. వాళ్ళని సంతోషంగా ఉంచి వాళ్ళ కష్టాలను తీర్చడమే నా ధ్యేయంగా పెట్టుకున్నాను. చూడు తల్లి, ఈరోజు నిన్ను ఈ అద్భుత శక్తిని ఎందుకు తాకమన్నానో తెలుసా? నీ జీవితాన్ని వెలుగుదారిలో నడిపించబోతున్న ఒక గొప్ప శక్తిని నువ్వు చూడబోతున్నావు కాబట్టి. నీ మీద నిందలను, నీ కష్టాలను, కన్నీటిని నేను తొలగిస్తాను బిడ్డ. ఈరోజు నీ కోసం స్వయంగా నేనే షిరిడీ నుంచి నీకు ఒక బహుమతిని తెస్తున్నాను. అవును తల్లి, నీ ఆర్థిక సమస్యలు తీరలేదా? వివాహం జరగలేదా? సంతానం కలగడం లేదా బిడ్డ? అయితే నీ సాయి చెప్పేది జాగ్రత్తగా ఆలకించు. తరువాత నీ జీవితం మారుతుంది, తప్పకుండా మారుతుందమ్మా. నేను చెప్పేది మామూలు మాటలు కాదని గుర్తుపెట్టుకో. నువ్వు నీ ఇంట్లో బరువు బాధ్యతలన్నీ నువ్వే మోస్తూ ఉన్నావు కదా తల్లి. లోపల ఎంత బాధ ఉన్నా పైకి ఆనందంగా ఉన్నావు, నిజమేనా? అలాంటి సందర్భంలోనే నీలో ఒక సందేహం ఉంది. అసలు నా బాబా నాతో ఉన్నారా? ఉంటే సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు అని అనుకుంటూ ఉన్నా, నిజమేనా? ఆ సందర్భంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా మీ చేతిలో విభూది ఉంది, నా గుండెల్లో చెప్పలేనంత బాధ ఉంది, ఏంటి బాబా సమాధానమివ్వు అని అడుగుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, ఈ శక్తిని తాకిన నీకు నీ జీవితంలో చీకటి మొత్తం పోతుందమ్మా. నేనే ఒక అఖండ జ్యోతిలా వెలిగి నీ చీకటి మొత్తాన్ని తరిమేస్తాను. ఈ తండ్రి నీ జీవితంలో దీపాన్ని వెలిగిస్తారు బిడ్డ.
మీ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండేలా నా ఆశీస్సులు మీకు అందిస్తాడు. దిగులు చెందకు. ఆ వెలుగుని చూసి ఆ దారిలో నమ్మకంతో వెళ్ళావంటే నీ జీవితమే మారిపోతుంది. త్వరలోనే నీకు అర్థమవుతుంది, నా బాబా నాతోనే ఉన్నారు అని. పూర్తి నమ్మకంతో నడు. వెలుగు నీ జీవితంలో శాశ్వతంగా ఉండిపోయేలా నేను చేస్తానమ్మా. నువ్వు నన్ను పిలిస్తే నేను పలుకుతాను. నువ్వు ఏడిస్తే నీ కన్నీరు నేను తుడుస్తాను. నువ్వు పడిపోతే పట్టుకుంటాను బిడ్డ. నువ్వు ఎక్కడ ఉన్నా నేను నీకు దారిని చూపుతాను. నీ కోరిక తీరడం ఆలస్యం అవుతుందేమో కానీ ఖచ్చితంగా అతి త్వరలోనే ఆ కోరిక నెరవేరుతుంది. నువ్వు కోరిన విజయాన్ని నీకు సొంతం చేస్తాను బిడ్డ. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు. చూడమ్మా, ఎవరు నీకు తోడుగా లేకపోయినా సరే ఈ తండ్రి ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. భయపడకు. నీకు ఆకలి వేస్తే అన్నం కూడా నేనే పెడతాను. నీతో పాటే నేనుంటాను బిడ్డ. ఈరోజు నువ్వు తాకిన ఈ వెలుగు ఒక చిహ్నం. ఈ వెలుగునే నీ మనసులో వెలిగించు. అదే ఆశ, భక్తి, నమ్మకం. నీ హృదయంలో వెలిగే విశ్వాసమే నిన్ను శాంతి వైపు నడిపిస్తుంది బిడ్డ. ఈ తండ్రిని నీ మనసులో నింపుకో. ప్రతి ప్రశ్నకు నేనే సమాధానమవుతాను. చూడమ్మా, నీ పనులలో కాస్త ఆలస్యమైనా సరే సమయానికి అన్నీ నేను నీకు అందిస్తాను బిడ్డ. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు నీ కంటిలో కన్నీరు ఉంది కదా, అయితే ఒక్కసారి శ్రద్ధగా ఇది విను. నీకు తోడుగా ఎవ్వరూ లేనప్పుడు నేనుంటానని నమ్ము. నీతో ఎవరు మాట్లాడకపోయినా నీ బాబా ఎప్పుడూ నీతో మాట్లాడుతూనే ఉంటారు. ప్రతి ఒక్క మాట వింటూ ఉంటారు. నువ్వు ఎప్పుడు నాకు ఎంతో విలువైన దానివి తల్లి. సంతాన సమస్యతో బాధపడుతున్నావని నాకు అర్థమైందమ్మా. చూడు తల్లి, నేను నీ ఒడిలో ఒక బిడ్డను పెట్టాలని ఆశతోనే ఉన్నాను. మీ దంపతులను సంతోషంగా చూడాలని నేను అనుకుంటూ ఉన్నాను.
విలువైన నీ కన్నీరు వృధా కాదు తల్లి. నీ ప్రార్థనలు ఆలస్యమవ్వచ్చేమో కానీ వృధా మాత్రం కావు. నీ ప్రతి కదలిక నాకు తెలుసు. నువ్వు మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అందుకే నీకు ఒక మంచి దారి చూపించి నీ కోరిక తీర్చబోతున్నాను బిడ్డ. నీ నైపుణ్యాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకు. నీ ప్రయత్నానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ తోడుగా ఉంటుందమ్మా. నువ్వు కోరిన ఉద్యోగం వచ్చేలా ఆశీర్వదిస్తాను. ధైర్యంగా ఉండు. నువ్వు కోరిన ప్రతీదీ నీ కాళ్ళ దగ్గర ఉంచుతాను తల్లి. నువ్వు అప్పుల బాధలతో నలిగిపోతున్నావు కదా తల్లి. అప్పులన్నీ నిన్ను తినేస్తున్నాయి కదా. అతి త్వరలోనే అవి కూడా తీరబోతున్నాయి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నీ జీవితంలో సరికొత్త తలుపులు తెరుస్తుంది. నీకు అంతా మంచే జరుగుతుంది. నేను చెప్పాను కదా బిడ్డ, నీ ప్రతి కదలిక నాకు తెలుస్తుంది. నువ్వు దేని గురించి ఆలోచిస్తూ ఉన్నావు, ఏది నీ మనసులో మెదులుతూ ఉంది, ఇవన్నీ కూడా నాకు తెలుసు. నీ చేతిలో ఏది పెడితే నువ్వు ఎక్కువగా సంతోషిస్తావో అదే ఈ తండ్రి నీకు అందించబోతున్నాడు బిడ్డ. అది ఉద్యోగమైన, సంతానమైన, ధనమైన, ధాన్యమైన, ఇలా ఏదైనా కానివ్వు, నువ్వు ఎక్కువ సంతోషించేదే ఈ తండ్రి నీకు అందిస్తారని గుర్తుపెట్టుకో. అతి త్వరలోనే నీ బాధలన్నీ తీరిపోబోతున్నాయి బిడ్డ. నీకోసం ఈ తండ్రి అదృష్ట తలుపులను తెరవబోతున్నారు. ఆనందంగా లోపలికిరా, సంతోషంగా ఉండు. ఇక ఈ తండ్రి ఆశీస్సులతో నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉంటారు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక హామీ ఇచ్చారు. బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండు, అతి కొద్ది రోజులలోనే నీ బాధలు తొలగిపోబోతున్నాయి. అతి కొద్ది రోజులలోనే ఈ తండ్రి నీ కోసం అదృష్ట తలుపులు తెలవబోతున్నారమ్మా, సంతోషంగా లోపలికి రా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరొక విషయం ఏంటంటే, తన బిడ్డలకు ఏది దక్కితే వారు ఎంతో సంతోషిస్తారో, దేనికోసం ఇన్ని సంవత్సరాల పాటు ఎదురు చూస్తూ ఉన్నారో దానిని బాబాగారు తన బిడ్డలకు అందించబోతున్నారట. అది ఏదైనా కావచ్చండి. కొంతమందికి ఎన్నో సంవత్సరాల నుంచి సంతాన భాగ్యం కలగకపోవచ్చు. ఆ దంపతుల చేతిలో ఒక పండంటి బిడ్డను పెట్టి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండటం చూసి, ఆ సంతోషం చూసి బాబాగారు ఆనందపడతారు. అలాంటి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారట. కొంతమందికి ఎన్నో సంవత్సరాల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడుతున్నా సరే వారికి ఫలితం లేకపోవచ్చు. అది ఉద్యోగం కానీ ఇలాంటి వాటిల్లో వారు ఏ ఉద్యోగాన్ని అయితే కోరుకుంటున్నారో అంతకు మించినటువంటి ఉద్యోగాన్ని వారికి అందించి వారి కళ్ళల్లో సంతోషం చూడబోతూ ఉన్నారు. అప్పుల బాధలలో కూరుకుపోయినటువంటి వాళ్ళు, వాళ్ళ అవసరాలకు కూడా రోజు గడవనటువంటి వాళ్ళు ఏ బిడ్డలైతే ఉన్నారో వాళ్ళకి ధన సహాయాన్ని అందించి బాబాగారు వారి కళ్ళల్లో సంతోషం చూడబోతున్నారు. ఇలా ఏ సమస్య అయినా సరే, అది ఎవరైనా సరే, ఏ మారు మూల ఉన్నా సరే, బాబాగారే స్వయంగా షిరిడీ నుంచి నేను ఒక బహుమతిని నీ కోసం తీసుకొస్తున్నానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంతో అదృష్టం అది. అది మన జీవితంలో మనకు ఎంతో విలువైనటువంటిది అయి ఉండొచ్చు. అంటే బాబాగారు చెప్పినట్టు అది సంతానం కావచ్చు, ధనం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. ఎవరికి ఏది అవసరమో దానిని బాబాగారు అతి త్వరలో తన బిడ్డలకు అందించబోతున్నానని చెబుతూ ఉన్నారు. ఆ బహుమతి ప్రతి ఒక్క బిడ్డకి అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఆ తండ్రి ఆశీస్సులతో ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా నేను బాబా గారిని వేడుకుంటూ ఉన్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.